Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థ కింద పనిచేస్తున్నటువంటి ఆరోగ్య శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు అన్నీ కూడా పర్మనెంట్ అండ్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. శాలరీ మీకు 45,000 పర్ మంత్ ఉంటుంది. దీనికి అర్హత మినిమం 10th class ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. 10thతో పాటు మీకు ఐటీఐ ఉన్న అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంటర్మీడియట్ లేదంటే డిగ్రీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nioh.org. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి పైన ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. నోటిఫికేషన్, రిక్రూట్మెంట్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలన్నమాట. ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా వస్తాయి. మనకు కావాల్సింది ఏంటంటే vacancy notification for assistant, technician and laboratory attendant అని ఉంది కదా, సో ఇదే మనకు కావాల్సింది. ఇక్కడ డీటెయిల్స్ అని ఉన్నది. అడ్వర్టైజ్మెంట్ అప్లై చేయాలంటే సబ్మిట్ అప్లికేషన్ క్లిక్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Health and Family Welfare కింద పనిచేస్తున్నటువంటి ICMR, National Institute of Occupational Health Department, NIOH అంటే ఏంటంటే National Institute of Occupational Health Department. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. వేకెన్సీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. చూడండి, ఇక్కడ రెగ్యులర్ పోస్టులను ఇస్తున్నారు. సో పర్మనెంట్ అండ్ గవర్నమెంట్ అన్నమాట ఇవన్నీ. మనకి ఇక్కడ మూడు రకాల పోస్టులు, అసిస్టెంట్, టెక్నీషియన్, లేబొరేటరీ అటెండెంట్, మూడు రకాల పోస్టులు ఇస్తున్నారు. అసిస్టెంట్కి వచ్చేసి 2 పోస్టులు ఉన్నాయండి. అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. టెక్నీషియన్కి వచ్చేసి 19 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ 7 ఉన్నాయి. అండ్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ల్యాబొరేటరీ అటెండెంట్కి 6 పోస్టులు ఉన్నాయన్నమాట. అందులో అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు అసిస్టెంట్ పోస్ట్కి పే లెవెల్ 6 ప్రకారం బేసిక్ పే ఎంత ఉంటుందంటే 35,400 నుంచి 1,12,400 వరకు పే చేస్తారనమాట. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మనకి శాలరీ ఎంత వస్తుందంటే 60,000కి పైనే వస్తుంది. అండ్ అదేవిధంగా టెక్నీషియన్ పోస్టులకి మీకు బేసిక్ పే 19,900 నుండి 63,200 వరకు ఉందండి. లెవెల్ 2 ప్రకారం పే చేస్తారు. అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 45,000 వరకు శాలరీ వస్తుంది. అదేవిధంగా ల్యాబొరేటరీ అటెండెంట్, దీనికి మీకు పే లెవెల్ 1 ప్రకారం 18,000 మినిమం శాలరీ ఉంది బేసిక్ పే. దానికి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 30,000 వరకు కూడా మీకు శాలరీ వస్తుందన్నమాట పర్ మంత్.
ఇది మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ www.nioh.org, లేదు అంటే కనుక icmr.nic.in, ఇందులో కూడా వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ చూడండి, మీకు 11th December 11కి ఇస్తున్నారనమాట. మిడ్ నైట్ వరకు టైం ఉంది. సో డిసెంబర్ 11th లోపు మనం అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేద్దాము. అసిస్టెంట్ పోస్ట్కి ఇవన్నీ మనం డిస్కస్ చేసాము. క్వాలిఫికేషన్ ఏముండాలంటే minimum 3 year bachelor degree in any discipline అంటున్నారు. సో డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Computer knowledge, MS Office, PowerPoint వస్తే చాలన్నమాట. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. దీనికి మినిమం 18 years, maximum 30 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి జనరల్ వాళ్ళు. అండ్ నెక్స్ట్ పోస్ట్ టెక్నీషియన్కి వచ్చేసి మనకి ఇవన్నీ డిస్కస్ చేసాం. క్వాలిఫికేషన్ ఏముండాలి? 12th or intermediate pass in science subjects. అంటే మీకు సైన్స్ సబ్జెక్ట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటాయి కదా, ఆ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. అండ్ 55% మార్క్స్ అయితే అగ్రిగేషన్ రావాలి కంపల్సరీ, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారనమాట. ఏజ్ లిమిట్ మినిమం 18 years అండి, మ్యాక్సిమం 28 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్ట్, దీనికి ఇవన్నీ చెప్పేశాము. And essential qualification 10th class with 50% marks, 50% aggregation వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి మీకు 1 year పాటు ఎక్స్పీరియన్స్ అనేది గవర్నమెంట్ కానీ అప్రూవ్డ్ రిజిస్టర్డ్ ల్యాబొరేటరీలో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. 10thతో పాటు మీకు 1 year experience ఉండాలి ల్యాబ్లో, లేదంటే 10thతో పాటు ITI దీని ఫీల్డ్లోనే సేమ్ ఫీల్డ్లో ITI ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట, అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే మీకు రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయండి 100, అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. రాంగ్ ఆన్సర్కి 0.25 మార్క్ కట్ చేస్తారనమాట. ఈ రిటన్ టెస్ట్ తర్వాత ఒక స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారండి. చేరగానే మీకు పీరియడ్ ఆఫ్ ప్రొబేషన్ 2 years పాటు ట్రైనింగ్ అనేది ఉంటుందండి. ప్రొబేషనరీ పీరియడ్ 2 years ఉంటుంది. తర్వాత మీకు పోస్ట్ ఇస్తారనమాట. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే SC, ST and disabilities ఉన్న వాళ్ళు, ex service man, women candidates అందరికీ కూడా 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 1000 రూపీస్ పే చేయాలన్నమాట. ఫీ కొంచెం ఎక్కువే ఉంది, బట్ పోస్ట్ మాత్రం మంచిది అండ్ మనకి శాలరీ కూడా చాలా బాగుంటుంది. సో డీటెయిల్స్ అన్నీ ఈ విధంగా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు టైం ఎక్కువ లేదు, 11th December వరకు మాత్రమే ఉందండి. ఇది మీరు అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఏదైతే వెబ్సైట్కి వచ్చామో nioh.org, దానికి వెళ్ళి రిక్రూట్మెంట్కి వెళ్తే ఈ విధంగా వస్తుంది కదా. ఇక్కడ మనకి సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలంటే ఆ పోస్ట్ దగ్గర ఎదురుగా అప్లై అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది క్లిక్ చేస్తున్నాను.
మీకు ఫస్ట్ ఇక్కడ న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, రిజిస్టర్ చేసుకోవాలండి. మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. క్లిక్ here to register అని. తర్వాత మీరు మళ్ళీ ఆ ఐడి పాస్వర్డ్తో సైన్ ఇన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుంది ఫిల్ చేయడానికి. సో ఈ విధంగా అప్లై చేయాలండి. Interested and eligible candidates chance అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు 11th December వరకు మాత్రమే ఉంది. ఈలోపే అప్లై చేసుకోండి. అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ పోస్టులు. మీకు 10th class, ITI, intermediate, degree అర్హతతో ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.